నెల్లూరు నగరంలోని స్టోనహస్పేట సమీపంలో వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా నేటి ఉదయం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సెప్టెంబర్ 22 తారీఖు నుండి అక్టోబర్ 3వ తారీఖు వరకు అమ్మవారికి ఉత్సవ కార్యక్రమాలు, నగరోత్సవ కార్యక్రమం, కేరళ వాయిద్యాలతో వివిధ రకాల నృత్యాలను కూడా ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నట్లు దేవస్థానము కార్యనిర్వాహకులు తెలియజేస్తూ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా పూజలో పాల్గొనే ప్రతి మహిళా భక్తులకు కుబేర వెండి ప్రతిమ మరియు ప్రతి ఇంట అమ్మవారి ఆశీస్సులు కలగాలని సదుద్దేశంతో అమ్మవారి పాదుకలు ఇవ్వటం జరుగుతుందని తెలిపారు.
అదే క్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అమ్మవారికి ప్రత్యేకంగా వివిధ రకాల పూలతో అలంకరించటం జరుగుతుందని తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా నవరాత్రి ఉత్సవాలకి అమ్మవారి దర్శనానికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులు రావాలని దేవస్థానం కార్యనిర్వాహక కమిటీ చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వహణ అధ్యక్షులు షేకు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చిన మెట్ల చిరంజీవి, కోశాధికారి వమ్మిన జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేమల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఆంజనేయులు, ఇతర కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పినాకిని నదీ తీరం నుంచి రంగరాయలపేటలో నుండి ఇక్కడ వరకు అక్కడి నుంచి తీర్థం తీసుకొచ్చి ఆ తీర్థంతో అమ్మవారికి అభిషేకం చేయబడుతుంది. ఆ కలిశాలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క వెండి ప్రతిమను అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఆ రోజు ఎక్కువ మందిగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. 6 గంటలకి గజలక్ష్మి అలంకారం ఉంటుంది. అదే రోజు దానికి పత్తి లక్ష్మీనారాయణ గారు, వారి ధర్మపత్ని సత్యవతి, వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా ఉంటారు. తర్వాత 2/10/25 గురువారము విజయదశమి సాయంత్రం 5:30కి సెమీ పూజ కార్యక్రమం ఉంటుంది. స్వర్గీయ ఓలేటి మాణిక్యమ్మ గారి శాశ్వత ఉభయ వారి మనవడు ఓలేటి రాధాకృష్ణయ్య, శ్రీమతి సుశీల వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు.
1008 మంది మహిళలు అందరూ ఒకే యూనిఫామ్ ఎర్ర చీరతో కట్టుకొని రంగనాథపేట దేవస్థానం నుంచి 1008 కలశాలు తీసుకొని బ్యాండ్ మాలం రథం, వెండి రథం మీద అమ్మవారిని ఉత్సవం ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క కలశాలన్నీ కూడా 1008 కలశాలన్నిటితో కూడా అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే రోజువారీ ప్రోగ్రాం మా చైర్మన్ గారు ఇప్పుడు మీకు అందరికి కూడా వివరించారు. ప్రత్యేకంగా ఏంటంటే ఈ యొక్క కన్యకా పరమేశ్వర దేవస్థానంలో మిగతా దేవస్థానాలకు అన్నిటికి కూడా మించి ప్రత్యేకమైన కార్యక్రమం ఏంటంటే కన్య పూజ. ఏ దేవస్థానంలో కూడా కన్య పూజలు ఉండవు. మా యొక్క అమ్మవారి దేవస్థానంలోనే ఈ యొక్క కన్య పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కన్య పూజ కార్యక్రమంలో ఉదయం కన్యగా ఎవరైతే కూర్చోబెడతారో వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మాయిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ రోజు కన్య పూజ కార్యక్రమం హోమాలంతా కూడా జరుగుతాయి. అమ్మవారికి శాంతి హోమం కూడా జరుగుతుంది. అందువల్ల ఆ రోజు కన్య పూజ కార్యక్రమం మా కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ప్రత్యేకమైన పూజ, ప్రత్యేకమైన ఉభయం. అలాగే ఈసారి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ పెన్నా నది తీరం నుంచి వచ్చే వాళ్ళకి పోయిన సంవత్సరం అమ్మవారి యొక్క ప్రతిమను ఇవ్వడం జరిగింది, వెండికి ప్రతిమను. ఈసారి మార్చాం, దాన్ని కుబేర ప్రతిమ. అమ్మవారికి సంబంధించి ఈ 1008 మంది ఎవరైతే కలశాలు తీసుకొని వస్తారో ఆ తీసుకొచ్చిన 1008 మందికి కుబేర ప్రతిమ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ఆ యొక్క కలశాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసుకొని ఆ ప్రతిమను పొందవలసిందిగా కోరుతున్నాం.
ప్రప్రథమంగా జరిగే వినూత్న కార్యక్రమం అని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క దేవస్థానం పునర్నిర్మాణానికి సహకరించిన దాతలకు, ఈ యొక్క సావనీర్కు సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేక ప్రవేశం కూడా వాళ్ళకు కల్పించబోతున్నాము. ఆ యొక్క ప్రత్యేక ప్రవేశాన్ని కూడా ఎదురుగా ఉన్న అవోపా కార్యాలయంలో వాళ్ళందరికీ పాసులు ఇచ్చి వారికి ప్రత్యేక దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయబడుతుందని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాము. దాన్ని మా యొక్క దాతలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మీ అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం.
22వ తారీఖు నుంచి సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 3వ తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగుతుంది. అమ్మవారికి మొదటి రోజు కలశ స్థాపన ఉదయం 6:30కి కలశ స్థాపన రంగడి గుడి యందు కలశ స్థాపన చేసుకుని అక్కడి నుంచి ఊరేగింపుగా ఈ కలశాలతోటి ఈ 1008 మంది మహిళలతోటి వచ్చి అమ్మవారికి దర్పాభిషేకం జరుగుతుంది. అమ్మవారి దగ్గర దర్పాభిషేకం అంటే అద్దం పెట్టి ప్రతి ఒక్క భక్తులకి అవకాశం ఇస్తాం. మహిళలు అభిషేకం చేసిన తర్వాత వాళ్ళకి కుబేర డాలర్ వెండి డాలర్ ఇస్తాం. ఆ రోజు ప్రతిరోజు ఉభయాలు ఉంటాయి. సాయంకాలం విశేషమైన అలంకారాలు, విశేషమైన పూజలు జరుగుతాయి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.